నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గుడివాడ టిడ్కో కాలనీలో విషాదం. విద్యుత్ షాక్ గురైన బాలుడిని కాపాడిపోయి ఒకరు మృతి, మరొకరికి గాయాలు. టిడ్కో కాలనీలో కిందకు వేలాడుతున్న విద్యుత్ తీగలు రోడ్డుపై ఆడుకుంటూ తీగలను తాకిన 8వ తరగతి విద్యార్థి నాని సంతోష్. బాలుడిని కాపాడే ప్రయత్నంలో విద్యుత్ షాక్ గురైన మరో ఇద్దరు. ప్రమాదంలో తేజ అనే తాపీ కార్మికుడు మృతి, నాగరాజు అనే వ్యక్తికి గాయాలు.
అలాగ ఉందండి అది మామూలుగా ఏమంటారు, వైర్ కట్ అయ్యి ఉందండి.
వైర్ కట్ అయిందండి.
దానికి స్తంభానికి దానికి కరెంటు దానికి కట్టేసి ఉంచారు.
కట్టాడు వాళ్ళ నాన్నే కట్టాడు.
అది ఆ పిల్లోడు వెళ్ళి అలా పట్టుకుని మామూలుగా నుంచున్నాడు. కరెంట్ షాక్ కొట్టిందని మెడకు కొట్టేపటికి ఆడు పిల్లోడు పడిపోయాడు ముందుకి. ఆ తర్వాత వీళ్ళు కొట్టుకాడిచ్చి ముగ్గురు పరిగెత్తుకొచ్చేపటికి ఒక ఆయనకి చెయ్యి కొట్టేసింది. ఆయన అలా పడిపోయి కొంగు తీసి పడి ఈయన వచ్చి ఆయన పట్టుకొని లాగుతుంటే వాళ్ళు పడిపోయారు ముగ్గురు. అసలే ముగ్గురు పడిపోయారు అలాగే సడన్ గా.
ఇంకొక ఆయన కూడా కొట్టాయన కూడా నలుగురు పడిపోయారు. కరెంట్ అంత అశ్రద్ధ ఎలాగండి?
వాసం పోగు కట్టేసి ఉందండి అది వైరు. అది కరెంట్ షాక్ కొట్టిద్దని కూడా తెలియదు. చిన్న చిన్న పిల్లలు అక్కడే ఆడతారు మా ఊళ్ళో అంతా.
చిన్న చిన్న పిల్లలండి అసలు అల్లాడి అట్లాంటి
అసలు అంత అశ్రద్ధ అయితే పిల్లలు ఎలా బతుకుతారండి అసలు?
మా ప్లాట్లో పిల్లలు ఎక్కువ.